నమస్తే అందరికీ, విష్త వచ్చేసింది, మంచి మంచి స్మార్ట్ వార్తలు పట్టుకొచ్చేసింది. లైఫ్లో ఓ డిగ్రీనో ఇంజనీరింగో ఎంబీబీఎస్ఓ చదువుడే ఎక్కువ. ఎట్లా చదువుతారో కానీ కొందరైతే రెండు మూడు డిగ్రీలు చేసేటోళ్ళు కూడా ఉంటారు. అదే గమ్మత్ అనిపిస్తుంది. అంటే ఇక నూట యాభై డిగ్రీలు చేసిన మనిషి ఉన్నాడంటే ఎట్లా అనిపిస్తుంది వాళ్ళ? నాకైతే షాక్ కొట్టినట్టే ఉంది ఆ సారు ముచ్చట వింటుంటే. డిగ్రీలు, పీజీలు, ఎంఫీలు, పిహెచ్డీలు అన్నీ కలిపి మొత్తం నూట యాభై పూర్తి చేసిండటగా చెన్నైలుండే డాక్టర్ విఎన్ పార్థిబన్ అనేట ఆయనే. చిత్రం ఏంటంటే డిగ్రీలల్లో డబల్ సెంచరీ టార్గెట్ పెట్టుకుండట సారు. సరే అదట్లా పెడితే ఇవాళ ఇస్మార్ట్ వార్తలల్లా ముందుగా ఏం చేద్దాం? మన తెలంగాణ షెయ్యి పార్టీ నవయువకుడు అంబర్పేట హనుమంతన్నకు మేల్కున్నా నిద్రపోయినా బీసీల రిజర్వేషన్ల మీదనే ఉన్నట్టున్నది కదా మనసంతా. మొన్న ఆల్ పార్టీ బీసీ బంద్ నాడు ర్యాలీల ఫ్లెక్సీ తట్టుకొని పట్టు తప్పి పడ్డా కానీ పట్టిన బీసీ పట్టు మాత్రం ఇడుస్తలేడు వల్ల. నిన్న సారోళ్ళ ఇంటికాడ కేదారేశ్వర సత్యనారాయణ స్వాముల నోములు వ్రతాలు చేపిచ్చి దేవుళ్ళను అదే కోరిక కోరిండట మళ్ళా కూడా.
ఆ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలయ్యేదాకా ఎవలి పోరాటం ఎట్లుంటుందో గాని మన అంబర్పేట హనుమంతన్న అయితే అలుపెరగని పోరాటమే చేస్తట్టుండు కదా. మొన్నటి బీసీ ర్యాలీలో కాలు తట్టి ముంగటికి మలుచుకపడ్డాడు కదా తాత. ఇక తెల్లారే ఓ నల్ల మేకని తీసుకొచ్చి దిష్టి తీపిచ్చిరు గిట్లా. ఇక నిన్న మళ్ళా ఇంటికాడ కేదారేశ్వర నోము, సత్యనారాయణ స్వాముల నోములు చేపించి సొంత పార్టీ లీడర్లు, బయటి పార్టీ లీడర్ల కాడికెళ్ళి బీసీ నాయకులందరినీ పిలిపించిండు. ఏఐసిసి మెంబర్ల కాడికెళ్ళి రాష్ట్ర మంత్రులు, టీపీసీసీ ప్రెసిడెంట్ దాకా B C leader cum M P R Krishnaiah sir కూడా హాజరయ్యారు. ఇక తీర్థప్రసాదాలు తీసుకుని అయినాక అందరు కూడి ఫోటోలు దిగి జరిసేపట్ల కుర్చీలలో కూర్చున్నారు. ఇంతకు దేవుని ఏం కోరుకున్నావే హనుమంతన్న ఈ తాప? మళ్ళేమన్నా ఎంపీ పోస్టో సీఎం పోస్టో కోరుకున్నావా?
వ్రతంలో కోరిన మా రాహుల్ గాంధీ ఈ దేశానికి ప్రధానమంత్రి కావాలంటే ఈ నైన్త్ షెడ్యూల్లో పెడితేనే అవుతాడు కానీ కోరడం జరిగింది. నలభై రెండు పర్సెంట్ వచ్చే వరకు మా పోరాటం కొనసాగిస్తాం కొనసాగిస్తామని సత్యనారాయణ స్వామిని కేదారేశ్వరిని కోరిన కోరిన కోరిన.
అబ్బా, బీసీలకు రిజర్వేషన్లు, రాహుల్ సార్కు ప్రైమ్ మినిస్టరీ. మరీ ఇంత పెద్ద గొంతెమ్మ కోరికలు కోరినావు, ఇవి తీర్చుడు కేదారేశ్వర సత్యనారాయణ స్వాములకు కూడా కష్టమైతట్టుంది. ఇక సాధ్యం కావాలంటే నువ్వే గట్టిగా కంకణం కట్టుకొని మొన్నటి బీసీ ర్యాలీలో ముంగడవాడట్టు ముంగడవాడాలి. ఇంటి ముంగటినే ఎట్లయినా నల్లమేకని మీదికెళ్ళి తిప్పేసారు కాబట్టి ఇక నీకు తిరిగే ఉండదు పో.
అవోళ్ళ మీ ఇంట్లో ఊకే ఊకే లొల్లీలు అవుతున్నాయా? మనశ్శాంతి అసలే ఉంటలేదా? అందరి పానాలు మంచుకుంటలేవా? వ్యాపారంలో వచ్చిన పైసలన్నీ పోతున్నాయా? పాలోళ్ళు పడనోళ్ళు చేతబడి చేసిర్రేమో అన్న అనుమానం ఉందా? అయితే ఇప్పుడు నేను చూపెట్టేటోళ్ళ దగ్గరకు పోయి ఐదు వేలో పదివేలో వాళ్ళు చెప్పిన ఎంఆర్పి రేట్ ఎంతో గది ముఠ చెప్పుర్రి. మీ సమస్యలన్నింటినీ పిప్పరమేట చప్పరిచ్చినంత ఈజీగా పోగొడతారు.
చూస్తురా వీళ్ళను నలుగురు మంచిగానే కాషాయం బట్టలు తొడిగిర్రు, మూతి మీద పెయ్యి మీద సందు లేకుండా తెల్ల విభూది రాసిర్రు, రుద్రాక్షల దండలేసిర్రు, కలెక్షన్లు వసూలు చేసేందుకు మంచిగానే జోలే పెట్టుకున్నారు. ఇక దుకాణాలకు పోయి అరోమ్మ రారా మీ కష్టాలన్నీ మాయం చేస్తాం పూరా అనుకుంటా దుకాణాలలో పోవుడు, మీ కష్టాలు మస్తుగా ఉన్నాయి, మీ దందా మంచిగా నడుస్తలేదు, మీ దందాలు మంచిగా నడవాలంటే మేం చెప్పినట్టు చేయరి, మంచిగా మేము విభూది ఇస్తాం, ఈ రుద్రాక్ష ఇస్తాం, విభూది మూతి మీద కొడతాం, రుద్రాక్ష గల్లపెట్టెలో పెట్టుకో, ఇక మీ దుకాణంలో లచ్చిందేవి వచ్చి పడుతుంది, కాకుండా దీనికి కొంత ఖర్చు అవుతుంది, అది నువ్వు ఇస్తే లచ్చిందేవికి రోడ్ మ్యాప్ మేమేసిపోతామని మాటలు చెప్పి మత్పరిచ్చుడు, నోరు తెరువుమనుడు, విభూతి నోట్లే చల్లుడు, మంచిగా పైసలు దండుకున్నాడు. ఇగో ఇదే పని చేస్తున్నారట వీళ్ళు. ఇక ఓ కారు వేసుకొని దేశమంతా తిరుక్కుంటా ఊరూరుకల్లా పోయి దుకాణం షెట్ల దగ్గర పోయి మేము కాశీ నుంచి వచ్చినాం, గోసి పెట్టుకున్న బాబాలం, మా అస్తవాసి మంచిది, మస్తు పైసలు రావాలంటే ముందు మాకు పైసలు కొట్టు అని వాళ్ళ నోట్ల విభూతి కొట్టుకుంటా వసూలు చేసుకొని పోతున్నారట. ఇక అదే అలవాట్ల నిన్న జనగామ జిల్లా స్టేషన్ గన్పూర్లో ఉన్న దుకాణాలలో పోయి గిట్లనే చాలా మంది నోట్ల విభూతి కొట్టి ఫేకు రుద్రాక్ష ఒకటి చేతిలో పెట్టి మంచిగా పైసలు దండుకున్నారట. అగో వీళ్ళ వ్యవహారం చూస్తుంటే ఏదో తేడా ఉన్నదని కొందరు దుకాణం సేట్లు పోలీసు వాళ్ళ ఫిర్యాదు ఇస్తే వాళ్ళు వచ్చి వీళ్ళని స్టేషన్కి వేసుకపోయారు.
పొద్దున్నే ఈ దొంగ బాబాలు వచ్చి షాప్లలో అందరూ డబ్బులు అడగడం స్టార్ట్ చేస్తారు. ఫస్ట్ పది రూపాయలు ఇవ్వగానే ఇంకొక యాభై ఇవ్వండి అని, ఇంకో వంద రూపాయలు ఇవ్వండి అని, తర్వాత వాళ్ళ దగ్గర ఉన్న మాయమాటలు చెప్పి ఏదో పౌడర్ వాళ్ళ మీద ముఖం మీద మొత్తం చల్లి ఐదు వందలు వెయ్యి రూపాయలు పదిహేను వందలు ఇష్టారాజ్యంగా వాళ్ళు ఎంత అంటే అంత దోచుకొని వెళ్తారు. జాగ్రత్త పడాలి, అందరూ జాగ్రత్తగా ఉండాలి. ఇలాంటి దొంగ సాధులు వచ్చినప్పుడు ఎవరిని రానా రానియకండి, ఒక్క రూపాయి కూడా ఇవ్వకండి.
అదట అయినారు కదా, దేవుని పేరు చెప్పుకుంటా ఇసొంటోళ్ళు మస్తు మంది తిరుగుతున్నారు బజార్ల, మందిని మత్పరించుకుంటా పైసలు పట్టించి మాపడించి కాగానే గంజాయిలు కొట్టుకుంటా ఎంజాయ్ చేస్తుంటారు. ఇగో ఇసొంటి దొంగ సన్నాసిగాళ్ళని నమ్మితే లచ్చిందేవి వచ్చుడు కాదు, ఉన్నాయి అమ్ముకునే కథ అవుతుంది, పైలం ఉండాలని అంటున్నారు ఇసొంటి మోసగాళ్ళ చేతులలో బోడిగుండ్లైనోళ్ళు.
ఎవరన్నా మనకు బాగా కావాల్సిన వాళ్ళు, దగ్గరోళ్ళు, తెలిసిన వాళ్ళు మనల్ని పెళ్లికో పేరంటానికో దావత్కో అందరినీ పిలిచి మనల్ని పిలవకుంటే ఏమనిపిస్తుంది? మస్తు బాధపడతాం కదా, మస్తు కోపం కూడా వస్తుంది. కానీ కోపం వచ్చినా బాధ అనిపించినా ఇంకోటి అనిపించినా ఏం చేస్తాం? ఏం చేయం కదా. వాళ్ళ ఇంట్లో పేరంటాం వాళ్ళ ఇష్టం అని ఇంట్లో దీంట్లో తిట్టుకొని ఊకుంటాం. కానీ గా జగిత్యాల జిల్లాలుండే ఒక అక్క గట్ల ఊకోలే, నన్ను పిలవకుండా గాజుల పేరంటం ఎట్లా చేసుకుంటారు మీరు? మీరు అసలు మనుషులేనా? తోటి మహిళా సభ్యురాలు రాలేదన్న బాధ కొంచెం కూడా లేకుండా మీరు మీరే ఎట్లా గాజుల పేరంటాలు చేసుకుంటారు అని మహిళా సంఘాన్నే కోర్టుకి ఇడిచిందట.
గా నడమ ఎవలో ఒక ఆయన వాట్సాప్లో గ్రూప్లకి వెళ్ళి వార్నింగ్ లేకుండా తీసేసిరు నన్ను అని చెప్పి కోర్టులో కేసు పెట్టిన వార్త ఎరకయ్యే ఉండొచ్చు మీకు కూడా. సేమ్ అసంటి ముచ్చటనే అయింది ఈ జగిత్యాల జిల్లా కోరుట్ల మండలం కల్లూరులో కూడా. కాకపోతే వాట్సాప్ గ్రూప్ ముచ్చట కాదు కానీ మహిళా సంఘం గ్రూప్లో జరిగింది. తనకు తెలియకుండా తనను పిలవకుండానే సొంత గ్రూపు మహిళా సంఘ పోలంతా గాజుల పేరంటం చేసుకున్నారని కొంపల్లి అనిత అనట ఆమె కోపం పట్టలేక కోర్టుల కేసు పెట్టిందట. ఇక చూడు, కోర్టులు పంపించిన నోటీస్ కాగితాలు పట్టుకొని చూపెడుతున్నారు సంఘం సభ్యులంతా. గింత అన్యాయమా? మీరు మీరే పేరంటాలు దావతులు చేసుకుంటారా? నన్ను ఎందుకు పిలవకుండా గాజుల పండుగ చేసుకున్నారు మీరు? కనీసం చెప్పను కూడా చెప్పరా? నన్ను పిలవకపోయేటందుకు కారణాలేందో నాకు తెలియాలి. దీనికి బాధ్యులైన వాళ్ళు సంజాయిషి ఇచ్చుకోవాలి, వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలి your honour అని లాయర్ నోటీసులు పంపించిందట ఆ బాధితురాలు. అవక్క మరి గట్ల తోటి సభ్యురాలను పిలవకుండా పేరంటం ఎట్ట చేసుకుంటారు మీరు? సాటి మహిళను చిన్న చూపు చూసి రాయితే.
మేము పెన్సిల్స్ చొప్పున వాళ్ళు వేయినరు. నేను కులం తరఫున పోలేను. కులంకి ఎందుకు నోటీసు పంపించింది?
వీలైన వాళ్ళు అనుకొని పోయినాం. దాంట్లో తప్పేముంది? మేము కులం తరపున పోలేం కదా, కులం తరపున అందరికీ చెప్పడానికి ఫ్రెండ్షిప్ పరంగా పోయినాం. ఇష్టం ఉన్న వాళ్ళు వచ్చిండ్రు, ఇష్టం లేని వాళ్ళు రాలేరు.
ఇయో గీ అక్కేనట ఈ సంఘానికి ఫస్ట్ లీడర్. అవ్వక్క వాళ్ళకంటే తెలియకుండొచ్చు, సంఘం పెద్దవు నీకు కూడా తెలియదా పిలవాలని?
మరి మేము ఏం తప్పు చేసినాం? ఆ చెప్ ఆమెకు కూడా హక్కు ఉంది, మమ్మల్ని అడిగే హక్కు ఉంది, ఇంటికి వచ్చి అడగాల. మరి మమ్మల్ని ఎట్లా వీళ్ళారంటే నేను చెప్పుకుంటే కావచ్చు సమాధానం రీజన్. కానీ ఇప్పుడు దేని రకంగా పెట్టినట్టు ఈమె.
మరి ఈ సంఘపోలు ఏం సంజాయిషి ఇచ్చుకుంటారో, ఇచ్చే ఆ సంజాయిషికి సాటిస్ఫై అవుతుందో కాదో అనితక్క గాని పేరంటానికి పిలవకుండా అవమానిచ్చిర్రని న్యాయం జరగాలని కోర్టులలో గిసుంటి పిటిషన్లు కూడా వేయొచ్చన్న ఐడియా మాత్రం సూపర్ ఉంది పో. చూసిరు కదా మరి అనితక్క చుట్టపోలు దోస్తులు వాడకట్టోళ్ళంతా జర పైలం ఇదివరసంది. అట్టనే ఈ ముచ్చట చూసేటోళ్ళ ఇండ్లలో ఏమైనా పేరంటాలు పెళ్లిలు దావతులకు పిలవకుండా ఎవరన్నా మర్చిపోయారు, తర్వాత కోర్టు నోటీసులు వచ్చినా వస్తాయి మీ ఇంటికి అని చిత్రంగా ముచ్చట్లు పెట్టుకుంటున్నారట ఈ నోటీస్ ముచ్చట ఎరికైనా జగిత్యాల పబ్లిక్ అంతా.
అవులా ఆర్టీసీ బస్ డ్రైవర్లు కండక్టర్లు ఎన్నడన్నా మీరు బస్ ఎక్కినందుకు thanks అని చెప్పిర్రా? పోని మర్యాదగా మాట్లాడి దయచేసి సీట్లో కూర్చోండి అని ఎన్నడన్నా చెప్పిర్రా? మీరు ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేస్తున్నందుకు ధన్యవాదాలు, ఎల్లప్పుడూ ఆర్టీసీ బస్సులోనే ప్రయాణించగలరు అని అన్నరా? లేదు కదా. అయితే అసొంటి నమ్మలేని ఎక్స్పీరియన్స్ ఇవ్వబోతున్నారు సత్తుపల్లి ఆర్టీసీ డిపో సిబ్బంది. ఎందుకన్నా మంచిది ఓ పారి మిమ్మల్ని మీరు గిచ్చుకున్నాక గీ వార్త పురాగా చూడరిగా.
ఆర్టీసీ బస్సులు ఎక్కేటోళ్ళతోటి డ్రైవర్లు కండక్టర్లు ఎట్లా మాట్లాడతారో ఎంత మర్యాద ఇస్తారో తెలుసున్నదే కదా. ఓ పో పోవయ్యా జరుగు లోపడి నడువు, ఏమో తొవ్వల నిలబడి తమాషా ఎత్తున్నావు చాలు నడువు. ఏందమ్మా ఆధార్ కార్డు కొత్త దేవాలని తెలియదా నీకు? బొట్టు పెట్టి చెప్పాలనా? తీ టికెట్ పైసలు తీ, ఒకసారి టికెట్ కొడితేనే తెలిసొస్తుంది మీ అసంటోళ్ళకు అని గింత మర్యాదగా మాట్లాడుతుంటారులే. ఇక ఇంకొందరు ఉంటారయ్యా, జనాలకి ఏడ పని పాటలు లేక బస్సులు ఎక్కుతున్నారు అన్నట్టే ఫీల్ అవుతుంటారు. అందరు ఎట్లే ఉంటారని కాదు కానీ చాలా మటుకు గట్లనే ఉంటుంది కథ. అయితే ఖమ్మం జిల్లా Sathupalli R T C depot manager Utkuri Sunitha madam ఆ నాస్టీ ట్రెండ్కు ఎండ్ కార్డ్ వేసి ఆర్టీసీ స్టాఫ్ అంటే పబ్లిక్లో ఉన్న ట్రేడ్ మార్కును మార్చే పని పెట్టుకుంది. ఇట్లా బస్ ఎక్కిన ప్యాసింజర్లతోటి డ్రైవర్లు కండక్టర్లంతా గిట్లా స్వాగతాలు పలకాలని ఆర్డర్ పాస్ చేసింది మేడం.
నేను ఆర్టీసీ కండక్టర్గా పనిచేస్తున్నాను.
ఈ సర్వీసు సత్త సత్తుపల్లి నుండి ఖమ్మం వెళ్తున్నది.
ప్రయాణించడానికి గంట టైం పడుతుంది.
తెలంగాణ ఆర్టీసీ బస్సులో ప్రయాణించినందుకు మీకు మా కృతజ్ఞతలు.
మమ్మల్ని క్షేమంగా ఈ బస్సులో ప్రయాణించి గమ్యస్థానాలకు చేర్చినందుకు కృతజ్ఞతలు.
ఎల్లప్పుడూ ఆర్టీసీ బస్సులో ప్రయాణించినందుకు ధన్యవాదములండి.
వింటున్నారా? ఆర్టీసీ బస్ ఎక్కినందుకు స్వాగతం, ఈ బస్సు ఫలానా కాడికెళ్ళి ఫలానా ఊరికి పోతుంది, గింత టైం పడుతుంది, మీరు బస్సు ఎక్కినందుకు ధన్యవాదాలు, మిమ్మల్ని సురక్షితంగా గమ్యస్థానాలకు తీసుకుపోవడం మా బాధ్యత అని నమస్కారాలు పెట్టి మరీ చెప్తారట.
ఇది సత్తుపల్లి నుండి బీహెచ్ఈఎల్ వెళ్తున్న బస్సు ఇది. సుమారు ఏడు గంటల సమయం పడుతుంది. తెలంగాణ ఆర్టీసీ బస్సులో ప్రయాణించేందుకు అందరికీ కృతజ్ఞతలు.
వట్టిగా ఆర్డర్ ఇచ్చుడు కాదు, దగ్గరుండి కొంతమంది స్టాఫ్ తోటి చెప్పించింది కూడా. కొత్త కదా, అందుకే ఏం చెప్పాలనేది కాగితాల మీద ప్రింట్ చేపించి చూసుకుంటూ చదివిపించింది. అలవాటైతే టకాటకా చెప్పేస్తారు కావచ్చు. ఇక ఆర్టీసీ కొత్త ఎండి నాగిరెడ్డి సారు ఆదేశాల మేరకే ఇట్లా చేస్తుందట మేడం.
ఈ సర్వీసు సత్త సత్తుపల్లి నుండి ఖమ్మం వెళ్తున్నది. సత్తుపల్లి నుంచి ఖమ్మం వెళ్ళటకు సుమారు రెండు గంటల సమయం అనేది మన సమయం పడుతుంది. తెలంగాణ ఆర్టీసీ బస్సులో ప్రయాణించినందుకు మీకు మా కృతజ్ఞతలు.
మరి ఇట్లా అన్ని డిపోల సిబ్బంది ఇంత మర్యాద పాటిస్తారో లేదో కానీ ఈ లెవెల్ మర్యాదలను తట్టుకునే శక్తి ప్రయాణికులు కూడా కట్టుకోవాలేమో ఫస్ట్.
మిమ్మల్ని క్షేమంగా మీ గమ్యస్థానంలో చేర్చడం మా బాధ్యత. ఎల్లప్పుడూ ఆర్టీసీ బస్సులో ప్రయాణించినందుకు ధన్యవాదములండి.
జరా పైసలుంటే బిడ్డలే కానీ కొడుకులే కానీ వాళ్ళు అడగకముందే సర్ప్రైజ్ బేటా అని బర్త్డేలకు బండ్లు, పండుగలకు ఫోన్లు, బంగారు చైన్లు, ల్యాప్టాప్లు గసొంటివి కొనిస్తుంటారు. ఇక జర సాలీ సాలని సంపాదనతోటి సంసారాలు ఎల్లదీసేటోళ్ళ ఇంట్లో పిల్లలు ఏదైనా కోరిక కోరినా కూడా అది వాళ్ళకి ఇప్పించేందుకు అవ్వయ్యలు అరిగోసలు పడుతుంటారు. అయ్యో బిడ్డ అడిగింది కదా, చేతిలో పైసలు లేకపోయా ఎంత అక్కరున్నదో ఏమో బిడ్డ, కానీ మనసులో మస్తు బాధపడతారు, అదే ఆలోచన మెదులుతుంది వాళ్ళకు. ఇక ఆ పిల్లలు అడిగింది కొనియాలని పైసా పైసా జమ చేస్తుంటారు అవ్వయ్యలు. పిల్లలు అడిగింది కొనిచ్చినాడు వాళ్ళ సంతోషం చూసి ఆ పిల్లల కంటే ఎక్కువ అమ్మ నాన్నలే మస్తు సంబరపడతారు కదా వాళ్ళ.
దునియా మీద ఏ తల్లిదండ్రులకైనా పిల్లల సంతోషం కంటే ఏది ముఖ్యం కాదు. ఇక వాళ్ళ కళ్ళల్లో ఆనందాన్ని చూస్తేందుకు అమ్మనాయనలు ఎంత కష్టాన్నైనా ఓర్చుకుంటారు. ఇక వాళ్ళ తాకతుకు మించిందైనా సరే బిడ్డలు అడిగిరంటే దాన్ని తెచ్చిస్తందుకు దన్లాడుతుంటారు. గసొంటి వీడియోనే ఇంటర్నెట్లో ఇరుగా వైరల్ అవుతున్నది ఇప్పుడు. బిడ్డకు నచ్చిన స్కూటీ కొనిస్తందుకు తండ్రి ఆరు నెలల నుంచి ఐదు రూపాయలు పది రూపాయల చిల్లర చిక్కలని జమ చేసి పండుగ నాడు పోయి బిడ్డకి ఇట్లా బండి కొనిచ్చిండు. ఛత్తీస్గఢ్లో ఉండే బజరంగ్ రామ్ అనేటైన బిడ్డ నాన్న నాన్న నాకు ఒక స్కూటీ కొనియవానే అని అడిగిందట. అయితే లక్ష రూపాయల స్కూటీ కొనుడంటే చేనుచీలకల్లా కూలి పనులకు పోయే బజరంగ్ రాముకు అది తాకతుకు మించింది. అయినా కూడా బిడ్డ కాయిషుపడ్డ బండిని ఎట్లయినా కొనియాలని ఆరు నెలల సంధి సంపాదించిన పైసలల్లా చిల్లర చిక్కలు తీసి పక్కకు పెట్టిండట.
ఇక పండుగ నాడు చిల్లర పైసలు పట్టుకుని బండ్ల షోరూంకు బిడ్డను తోలుకొని పోయిండు. ఇక షోరూంలో బండి కావాలని చిల్లర చిక్కలు తీసి షోరూమ్ వాళ్ళకి ఇచ్చే వరకు వాళ్ళు పరిశాన్ అయ్యారు. బిడ్డకు బండి కొనియాలని దాచిన పైసలు ఇవన్నీ చెప్పే వరకు షోరూమ్ వాళ్ళకు కూడా మనసులో కలుక్కు అన్నట్టు అయిందట. తప్పకుండా నీకు బండి ఇప్పిస్తామని పైసలన్నీ బళ్ళ మీద పోసుకొని లెక్క పెట్టిర్రు ఇట్లా ఓపిక కొద్దీ. ఇక అన్ని కలిపితే నలభై వేల రూపాయలు దాకా అయినాయట. కడమ అరవై వేల రూపాయలకు లోన్ తీసిర్రు. నెల నెల కిస్తి కడతామని చెప్పిండట. ఇక షోరూమ్ వాళ్ళు బండి తాళం చేతిలో పెట్టినాక బిడ్డ కళ్ళైతే మెరిసిపోయినాయి. ఇక ఆమె సంతోషాన్ని చూసి తండ్రి గుండె కూడా నిండైపోయింది. షోరూమ్ వాళ్ళు ఇంటర్నెట్లో పెట్టిన ఈ వీడియో చూసి ఇక నెటిజన్లు మస్తు ఫిదా అవుతున్నారు.
ఎమ్మెల్యేలు ఎంపీలు ఉన్నోళ్ళు పెళ్లి రోజులు పుట్టినరోజులు అసొంటి ఎక్కువ బయటి దేశాలలోనో లేదంటే వేరే రాష్ట్రాలకు పోయి సంబరాలు చేసుకుంటారు. లోకలనేమో వాళ్ళ అభిమానులు ఊరంతా ఫ్లెక్సీలేసి కేకులు కోసి పండ్లు పాలు వంచి లీటర్లకు లీటర్లు రక్తదానాలు చేసి అన్నదానాలు చేసి ఓ పెద్ద పండుగలుగా చేస్తారు. అవన్నీ ఇడిచిపెట్టుకొని గీ మిర్యాలగూడ ఎమ్మెల్యే సారు చక్కగా అరకుపోయి ఖద్దరంగేసినప్పటి నుంచి లోపల దాచుకున్న కాయిషంతా తీర్చుకున్నాడు గిట్లా.
మిర్యాలగూడ ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి సార్ సురసుర బత్తి లెక్కనే సురుక్కున్నాడు కదా. సార్ వాళ్ళది ముప్పై రెండవ పెళ్లి రోజు అయితే ఇక అరకు పోయి అక్కడ గిరిజనుల బట్టలు వేసుకొని ఇన్నొద్దులు లోపల దాచుకున్న కళలన్నీ ఇట్లా ప్రదర్శించిండు. వెనకటి కాలం లెక్క ఏషం కట్టి ఇద్దరాలమోలు నిల్సోని జబ్బలు గుంజేదాకా రోకలతోటి పిండి దంచిర్రు ఇట్లా. ఇక అదైనాక చేతులు నొచ్చేదాకా ఇసుర్రాయి పట్టిర్రు. ఇక గిరిజనుల ఆచారంలో చేసుకున్నట్టు మామిడాకుల బాసింగాలు కట్టుకొని మళ్ళా లగ్గం చేసుకొని మురిసిర్రు. ఎమ్మెల్యే సాబ్ మా గూడెనికి వచ్చిరని అటు గిరిజనులు కూడా అలా సాంప్రదాయ డ్యాన్సులు వేసి సార్ను ఖుషి చేసిర్రు. సారు కూడా వాళ్ళతోటి జత కలిసిండు మంచిగా. ఇక లక్ష్మారెడ్డి సారు ఎన్నేళ్ల సంధి లోపల దాచుకున్న లలిత కళలన్నీ అరకు పోయి సూయించే వరకు మిర్యాలగూడలో ఉన్న అభిమానులు కూడా మస్తు ఖుషి అయిపోతున్నారు ఇవి చూసి. అబ్బో మా లక్ష్మారెడ్డి సారు ఏమో అనుకున్నాం కానీ కళాకారుడే ఉన్నాడని ఇక మురుస్తున్నారట.
నాకు తెలియక అడుగుతున్నా, అసలు రోడ్లన్నాక గుంతలు పడవానోళ్ళ? వానొస్తే ఆ గుంతలల్లా నీళ్లు నిలబడయా చెప్పుర్రి? ఏండ్లకేండ్లు గట్టిగా ఉండేటందుకు అవేమన్నా నీళ్ళ ప్రాజెక్టులా, రైల్వే బ్రిడ్జ్లా? ఏడాది రెండేళ్లకోపారి రిపేర్లు రావాలి, కొత్త రోడ్లు పోయాలి, లేకుంటే రోడ్ల శాఖకు కేటాయించిన నిధులు ఎట్లా ఖర్చు అయితే చెప్పుర్రి? గాయంత దానికి గగ్గోలు పెట్టి గాయ గాయ చేస్తుంటారమ్మా గీసొంటోళ్ళు కొంతమంది.
రోడ్ల మీద గుంతలు పడి యాక్సిడెంట్లు అవుతున్నాయి, దెబ్బలు తాకుతున్నాయి, ప్రాణాలు కూడా పోతున్నాయి, వెంటనే రోడ్లు రిపేర్ చేపిరి సార్లు అని వినతి పత్రాలు ఇచ్చి మాటలతోటి చెప్తే పనులు చేసే మూడం రోజులు వెనకట్నే పోయినాయి. రోడ్లు రిపేర్ చేయాలంటే సమస్య వాళ్ళ చెవికెక్కాలి, అట్లెక్కాలంటే ఇసొంటి వెరైటీ నిరసనలు చేయాలి అని మంచిగానే ఫిక్స్ అవుతున్నారు ఈ నడుమ కొంతమంది. ఇక చూడురి, కర్ణాటకలో ఉన్న మాండ్యా జిల్లా కేఆర్పేట మెయిన్ రోడ్ల మీద గుంతలు ప్రయాణికుల పంత నవ్వులుతున్నాయని గుంతల్లో దీపాంతులనే కొత్త కార్యం పెట్టిరు అక్కడి లోకలోళ్ళు. మంచిగా గజం పొడుగున్న గుంతల కాడ కొత్త రోడ్డు ఓపెనింగ్కు సీఎంలు మంత్రులు వస్తుంటే ముస్తాబు చేస్తారు చూడురి. అవి గట్లనే గుంతల చుట్టూ కూడా బంతిపూల దండలేసి ముద్దుగా సింగారిచ్చిర్రు. ఇక గుంతల నడుమ నిలిచిన నీళ్ళల్లా దీపాంతలు పెట్టిర్రు. ఇట్లా గుంతల్లా దీపాంతుల పేరుతోటి ఆనే దీపాలంటిచ్చి ఇసొంటి గుంతలు ఇంకా వరదిల్లి వేలకు వేలు రోడ్ల ట్యాక్సులు కడుతున్న మా పంతలు ఇట్లనే వలగాలే, మా నడుములు ఇరగాలే, సుఖవంత ప్రయాణాన్ని ప్రజలకు దూరం చేసుట్ల మన ప్రభుత్వాల సహకారం ఎల్లప్పుడు ఇట్లనే కొనసాగాలి, రోడ్ల డిపార్ట్మెంటు జిందాబాద్, ప్రజల పన్నులు అమర్ రహే అనుకుంటా గుంతల కాడ పండగ జరిపించి నిరసనను ఇట్లా కొత్త గుంతల్లా అడుగులేపిచ్చిర్రు అన్నట్టు. బెంగళూరులోనే కాదు మన హైదరాబాద్లో కూడా ఇంతకుముందు కొందరు ఇట్లా నిరసన చేసిర్రు. కానీ ఏం పాయిదా, తంతలేవనోడు గోకితేలేస్తాడా అన్నట్టు జనాలు తిట్టుకుంటా పోతుంటేనే కదలనోళ్ళు నిరసనలకు కదులుతారా, ప్రజల దురాశ కాకుంటే అని అనుకుంటా పోయిరటిగా ఆ రోడ్ల మీద పోయేటోళ్ళు.
చిన్నప్పుడు ఇంట్లో టీవీ రిమోట్ పనిచేయలేదంటే దాన్ని రెండు దెబ్బలు జరిస్తే దెబ్బకే చక్కగా అయ్యేది. ఫ్యాన్ ఎందుకో తిరుగుతలేదు, ఓసారి చూడు నాయన అంటే కట్టెవాటికి ఇట్లా తిప్పేది, అది ఎంబటే తిరిగేది. అంతే ఇక మా బిడ్డ తోపు ఇంజనీరు అనే మస్తు ఫీల్ అయ్యేది మా వాళ్ళు అయితే. అయితే టీవీ యాంటీనా సరిగా రాకుంటే మీదికెక్కి దాన్ని అటు ఇటు తిప్పి బొమ్మ వచ్చిందా అని అడిగితే యాంటీనా సెట్ చేసినామంటే మనంత తోపు ఇంజనీర్ ఎవ్వరు లేనట్టే ఫీల్ అయ్యేది. ఎందుకో ఏపీలో ఎమ్మెల్యేలు పోయి వైన్ షాప్లో క్యూఆర్ కోడ్లతోటి బాటిల్స్ స్కాన్ చేసి డీటెయిల్స్ చెక్ చేసి చూపిస్తుంటే ఆ రోజులన్నీ గుర్తుకు రావట్టే నాకైతే.
ఏపీలో ఎమ్మెల్యే సాబులు హైటెక్ అప్డేట్ అయిపోయారు పో. మరి వైన్ షాపులో పోయి బాటిల్ మీద క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసి వాటి డీటెయిల్స్ తెలుసుకున్నాడు అంటే మామూలు ఫోన్లు వాడేటోళ్ళతో అయ్యే పనేనా అది? పెద్ద పెద్ద సాఫ్ట్వేర్ నౌకర్లు చేసేటోళ్ళు, కోడింగులు రాసేటోళ్ళు, రాకెట్ సైన్స్ చదివిన వాళ్ళు చేసే పనులు అవి. అవి అటువంటి పనులను సునాయాసంగా చేస్తున్నారు కదా ఎమ్మెల్యేలు. ఇగో నంద్యాల జిల్లా నందికొట్కూరు ఎమ్మెల్యే గిత్తా జయసూర్య సార్ని చూడరాదిరి, మంచిగా వైన్ షాప్లో పోయిండు, ఫోన్లో గూగుల్ లెన్స్ ఓపెన్ చేసిండు, బాటిల్ మీద క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసిండు, ఆ బాటిల్ మీద డీటెయిల్స్ అన్ని మొత్తం రాబట్టిండు సారు. ఇక ఇట్లా స్కాన్ చేసి డీటెయిల్స్ అన్నీ తెలుసుకోవచ్చు అని అక్కడ ఉన్న తాగుబోతులకు హితబోధ చేసిండు.
బ్రాండ్ కాస్ట్ వచ్చేసి వన్ నైన్ రూపీస్. మొత్తం అంతా ఎక్కడెక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, డేట్ ఏమి, టైమింగ్స్తో సహా షాప్ డీటెయిల్స్ అన్ని టోటల్ ఎవ్రీథింగ్. అంటే నకిలీ మద్యానికి ఎక్కడ కానీ ఆస్కారం లేకుండా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి ఒక ప్రయోగాత్మకమైనటువంటి నిర్ణయం ఇది.
కానీ ఇన్నియాల ఎవరికి తెలుసు చెప్పురి, తాగేటోళ్ళకు మందేడ తయారవుతున్నది, ఎవరు తయారు చేస్తున్నారు, ఎన్నడు తయారైంది, అసొంటి సత్సమాచారం ట్యాక్స్ పేయర్స్కు తెలియజేయాలన్న సత్సంకల్పంతో ఈ క్యూఆర్ కోడ్ సిస్టమ్ పెట్టిరట. అన్న మందు తాగే ఆత్రంలో మందు మీద క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసి దాని పుట్టు పూర్వోత్తరాలు తెలుసుకునేంత ఓపిక ఏమనుకుంటుందే? అదేమన్నా సినిమా టికెటా గేట్ కాడ స్కానింగ్ చేయించుకొని టాకీస్లోకి పోనీకే? అయినా మందు తాగే కాడ ఇట్లా స్కానింగులు చేస్తే గ్లాసుల నీళ్లు కలుపుకొని తాగే నీకు ఇంజనీరింగ్ చదివినట్టు స్కానింగులు చేసి ఉద్ధరించేది ఏమున్నదిరా అని చుట్టూన్నోళ్ళు ఎక్కిరిస్తుంటే కూడా తాగే మందు కూడా ఎక్కదు కదన్నా అని లోపట లోపట ఫీల్ అయ్యిర్రట పర్మిట్ రూములలో కూర్చొని తాగే తాగుబోతులు.
నకిలీ మద్యానికి ఎక్కడ కానీ ఆస్కారం లేకుండా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి ఒక ప్రయోగాత్మకమైనటువంటి నిర్ణయం ఇది.
ఇవాటి స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళా కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి tv nine.